దైవాన్ని నమ్ముకుంటే మనశ్శాంతి లభిస్తుందేమో అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా దైవాన్ని నమ్మితే మనశ్శాంతి లభిస్తుందంటారా?
అది నమ్మే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అంటే మనశ్శాంతి అనేది మనసుకు సంబంధించింది, దైవము అనేది చైతన్యానికి సంబంధించింది. శుద్ధ సాత్విక చైతన్య స్వరూపమే భగవంతుడు. మనస్సు, చిత్తము, మనకి అహంకారము ఇవన్నీ కూడా మనకు మధ్యలో ఉంటాయి. ఎప్పుడైతే ఈ మనస్సు మాయలో పడితే మనం మాయాచక్రంలో తిరుగుతూ ఉంటాం. ఈ ఆలోచనలు, మనస్సు, మనస్సు ప్రశాంతత ఇవన్నీ కూడా మనకి రావాలంటే ఈ మాయల మనసులో పడి కొట్టాడుకుంటూ ఉంటాం. ఒకరు ఎవరన్నా సరే వచ్చేసి ఎదురుగా వచ్చేసి మీ డ్రెస్ చాలా బాగుంది అన్నారనుకోండి, అబ్బా సూపర్ అని మురిసిపోతాం.
హ్మ్.
ఇంకొకరు వచ్చి అదే నా డ్రెస్ని నలుగురు బాగాలేదు అనుకున్నారనుకోండి, లోపల తెలియని ఒక ఇది ఉంటుంది.
అవును.
ఈ ఇది డ్రెస్లో ఉందా? డ్రెస్లో లేదు. ఎదుటి వాళ్ళల్లో ఉందా? లేదు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, కానీ దీన్ని తీసుకున్న వ్యక్తిలో ఉంది.
హ్మ్. అవును.
అదే నువ్వు ఏదన్నా కంగారులో వెళ్తున్నావు, ఏదన్నా అర్జెంట్ అవసరమై వెళ్తున్నావు, వెళ్తున్నప్పుడు నీ డ్రెస్ బాగుంది, ఏ డ్రెస్ ఎట్టుంటే ఏముంది అని వెళ్తాం, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
సో ఇక్కడ ఏంటి అంటే అప్పుడు మనసు తీసుకునే స్థితిలో లేదు.
హ్మ్.